What is T A T? T A T అంటే ఏమిటి? సో మనకు మూర్తిమత్వ పరీక్షలు అనేటివి తెలుసు. అంటే మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి రెండు రకాలైన శోధికలు ఉంటాయి లేదా టెక్నిక్స్ అంటారు. ఒకటి ప్రక్షేపక పరీక్షలు, ప్రొజెక్టివ్ టెక్నిక్స్ అని, రెండవది తీసుకుంటే నాన్ ప్రొజెక్టివ్ టెక్నిక్స్ అని రెండు రకాలు ఉంటాయి. ప్రక్షేప ప్రక్షేప ప్రక్షేపక పరీక్షలు ప్రొజెక్టివ్ టెక్నిక్స్లో ప్రధానంగా మూడు రకాలు. ఒకటి Rorschach ink blot ink blot test Rorschach ink blot test. ఇందులో రుషోక్ అనే శాస్త్రవేత్త, అంటే మనకు పేపర్లో చూస్తాం కదా, పాలిథిన్ పేపర్లో ఇంక్ పోసి దాన్ని మామూలుగా లోపల కవర్ లోపల కావచ్చు పిన్ చేసుకొని మనం దాన్ని ప్రెస్ చేస్తే వివిధ రకాల ఆకారాలు కనబడుతుంటాయి. సో అందులో ఏం కనిపిస్తాయని ప్రొజెక్ట్ చేయడం. సో రకరకాల ప్రొజెక్షన్స్ ఉంటాయి, అదొక టెక్నిక్. రెండవ తీసుకు రెండవది తీసుకుంటే ఏంటి అంటే టిఏటి, థిమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ అంటారు, ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష. టిఏటి అంటే థిమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్, ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష. సో ఇది మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి ఉపయోగించే ఒక ప్రొజెక్టివ్ టెస్ట్. దీన్ని ప్రొజెక్టివ్ టెక్ టెస్ట్ అంటారు, టెక్నిక్ అని కూడా అంటారు. సో మూడో దాన్ని తీసుకున్నట్టయితే సిఏటి అంటే చిల్డ్రన్ అపర్సెప్షన్ టెస్ట్ అంటారు, చిల్డ్రన్ అపర్సెప్షన్ టెస్ట్. సో దీన్ని ఎవరు డెవలప్ చేశారంటే బెల్లాక్ అండ్ బెల్లాక్ డెవలప్ చేశారు. సో ఇది పిల్లల కోసం. అంటే అందులో ఇప్పుడు ఏంటంటే జంతువుల బొమ్మలు ఉంటాయి, ఆ జంతువుల సన్నివేశాల బొమ్మలు ఉంటాయి. సో ఇంతకుముందు కనుక మనం సన్నివేశాల బొమ్మలు అంటే ఇంతకుముందు కనుక టీఏటీ కనుక తీసుకున్నట్టయితే థిమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ అన్నాం, ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష. దీన్ని ఎవరు డెవలప్ చేశారంటే మోర్గాన్ అండ్ ముర్రేలు డెవలప్ చేశారు. ఇందులో వివిధ రకాల సన్నివేశాలు ఉన్న మామూలుగా కార్డ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ తల్లి అంటే మనం భావించుకుంటాం, ఒక స్త్రీ ఫోటో ఉంటుంది, ఓల్డ్ ఏజ్ కావచ్చు లేదా యంగ్ ఏజ్ కావచ్చు. అదేవిధంగా అందులో ఒక యంగ్ పర్సన్ కూడా ఉంటారు. సో ఆ యొక్క సన్నివేశంలో ఏం జరుగుతుందో వాళ్ళు ఊహించి కథ చెప్పమనాలి. అంటే ఈ విధంగా ఏం చేస్తారంటే అందులో తమను తాము తాధ్యాత్మికం చేసుకుంటారు, చేసుకొని దానికి సంబంధించిన ఒక కథను చెప్పడం అనేది జరుగుతుంది. దీన్ని దాని ఆధారంగా మూర్తిమత్వాన్ని అంచనా వేయడం జరుగుతుంది. దీన్ని ఏమంటారంటే ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష అంటారు. దీన్ని రూపొందించింది మోర్గాన్ అండ్ ముర్రే. టిఏటి అంటే థిమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్. ఇక ఇంతకుముందు మూడోది అనుకున్నాం క్యాట్, చిల్డ్రన్ అపర్సెప్షన్ టెస్ట్, అది పిల్లల కోసం, దాన్ని రూపొందించింది బెల్లాక్ అండ్ బెల్లాక్. ఇక ఫస్ట్ది మనం తెలుసు ఏంటంటే రొషాక్ ఇంక్ బ్లాట్ టెస్ట్.